దేవుడు మనకు అనుగ్రహించిన పిల్లల కొరకు ప్రాముఖ్యంగా 12 విషయాలు మనం ప్రార్థన చేయాలని 4 విషయాలు మనం విన్నాం. ఎందుకు ప్రార్థన చేయాలి అనే విషయాన్ని మనం వినేటప్పుడు, ఒకటి, మనం చేసే ప్రార్థన అది భవిష్యత్తులో వారికి ప్రాకారంగా మారిపోతుంది. సీయోను కుమారి ప్రాకారమా అంటాడు. అంటే కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేసే ఆ తల్లిని గూర్చి మాట్లాడుతూ సీయోను కుమారి ప్రాకారమా అంటాడు. అంటే మనం చేసే ప్రార్థన మన పిల్లలకి ఏమవుతుంది? ప్రాకారం అవుతుంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో విశ్వాసవీరుడు అబ్రహాం, దేవుడు తనను ప్రేమించి అనుగ్రహించిన కుమారుడు ఇస్మాయిల్ కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తాడు. ఏమని ప్రార్థన చేశాడు? ఆ ప్రార్థన ఆ చిన్నోడికి భవిష్యత్తులో ఎంత గొప్ప దీవెనిచ్చింది ఒకసారి చూడండి. ఆదికాండం 17వ అధ్యాయం, ఆదికాండం 17వ అధ్యాయం 18వ వచనం, 17, 18. ఆదికాండం 17వ అధ్యాయం 18వ వచనం నేను చదువుతాను, నాతో కలిసి అందరూ ఈ మాట చెప్పడానికి ప్రయత్నం చేయండి. అబ్రహాము, ఇస్మాయేలు నీ సన్నిధిన బ్రతుకును అనుగ్రహించుము. చిన్న ప్రార్థన చేశాడు. ఏమి మనకులాగా దీర్ఘ ప్రార్థనలో ఒక గంట 2 గంటల ప్రార్థనలు చేయలే. ఒక చిన్న ప్రార్థన. ఏమని? నీ సన్నిధిన ఇస్మాయేలును బ్రతుకనిమ్ము అన్నాడు. అద్భుతం ఏంటంటే అబ్రహాము చేసిన చిన్న ప్రార్థన ఎప్పటికీ ఇస్మాయేలు సంతానాన్ని ఆశీర్వదిస్తూనే ఉంది. మనం అరబ్ దేశాలకు వెళ్తే ఇసుక భూమి, కానీ ఎంత అద్భుతంగా ఆ దేశం ఆశీర్వదించబడిందో నోటి మాటలతో చెప్పలేం. నేటికి ఆ ఇస్మాయేలు సంతానం ఆశీర్వాద కారణంగా బ్రతకటానికి కారణం ఏంటంటే వాళ్ళ మూలపితరుడు అబ్రహాము చేసిన ప్రార్థన నేటికి అది వాళ్ళకి ఆశీర్వాద కారణంగానే ఉంది. విచిత్రం ఏంటంటే అబ్రహాము క్రీస్తు పూర్వం 2000 సంవత్సరానికి చెందినవాడు. ఇప్పుడు సంవత్సరం ఎంత? 2024. అంటే అబ్రహాము ఈ ప్రార్థన చేసి దరిదాపుగా 4000 సంవత్సరాలు దాటిపోయింది. అబ్రహాము చనిపోయాడు, కానీ అబ్రహాము ప్రార్థన నేటి వరకు బ్రతికే ఉంది. Praise the lord.
ప్రార్థన చేసిన అబ్రహాము చనిపోయాడు, కానీ ఆ ప్రార్థన బ్రతికే ఉంది. ఆ ప్రార్థన ఫలాలు ఆ ప్రజలు అనుభవిస్తూనే ఉంటారు. మన పిల్లలకు మనం ఇచ్చిన ఆస్తి ఒక సంవత్సరం, ఒక తరం, 2 తరాలు నిలిచి ఉంటుంది, లేదు ఒక 10 తరాలు నిలిచి ఉంటుంది. కానీ మన పిల్లల కొరకు మనం చేసే ప్రార్థన ఉంది చూసారా, అది తరతరాలు నిలిచి ఉంటుందని చెప్పడానికి ఈ వాక్యం ఆధారం. అబ్రహాము చనిపోయిన 4000 సంవత్సరాల తర్వాత కూడా ఆ ప్రార్థనా ఫలాలు వాళ్ళు కోసుకుంటూ ఉన్నారు. అందుకని ప్రభు మనకిచ్చిన మన పిల్లల విషయమై నిత్యము అబ్రహాములాగా మన పితరులాగా మానక మనం ప్రార్థన చేయుదుంగాక. మంచిది. పిల్లల కొరకు ప్రార్థన చేసేటప్పుడు 12 విషయాలు ప్రాముఖ్యంగా మనం ప్రార్థన చేయాలి. ఒక్కొక్కటి మరొక్కసారి గుర్తుకు తెస్తాను. మొట్టమొదట బిడ్డలు విధేయులై బ్రతుకున్నట్లుగా, అవిధేయపు ఆత్మ వారిని పరిపాలన చేయకుండా విధేయులుగా వాళ్ళు బ్రతుకున్నట్లుగా విధేయత కొరకు మనం ప్రార్థన చేయాలి. రైట్. రెండవది, చిన్నతనం నుంచి వారు దేవుని పట్ల భయభక్తులు కలిగి బ్రతికేటట్లుగా మనం ప్రార్థన చేయాలి. మూడవదిగా, పిల్లల కొరకు మనం ప్రార్థన చేసేటప్పుడు దేని కొరకు ప్రార్థన చేయాలని చెప్పాను చెప్పండి నోరు తెరిచి? వారి స్నేహాల కొరకు. వాళ్ళ స్నేహితులు మంచోళ్ళు అయితే ఆ బిడ్డలు మంచి బిడ్డలు అవటానికి అవకాశం ఉంటుంది. పిల్లల మీద స్నేహ ప్రభావం చాలా ఎక్కువగా పనిచేస్తుంది. రైట్. నాలుగవది, పిల్లల కొరకు ప్రార్థన చేసేటప్పుడు దేని కొరకు ప్రార్థన చేయాలంటే వారిలో ఉన్న పిరికితనం తొలగిపోయేటట్లు, ధైర్యపు ఆత్మతో నింపబడేటట్లుగా ఈ 4 విషయాల కొరకు ప్రార్థన చేయాలని మనం నిన్న విన్నాం. ఈరోజు త్వర త్వరగా చెప్తాను. మరో 8 విషయాల కొరకు ప్రతి తల్లి, ప్రతి తండ్రి తన పిల్లల కొరకు ప్రార్థించేటువంటి వారిగా ఉండాలి. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఆమెన్. ఐదవది, సుబుద్ధి కొరకు ప్రార్థన చేయాలి. ఏ బుద్ధి? సుపనాతి బుద్ధి కాదు. ఊర్లో అంటారు వాడి బుద్ధి అంత సుపనాతి బుద్ధి, వాడు ఒకటి సుపనాతోడురా అంటారు. అట్లాంటి బుద్ధి కోసం కాదు. ఎలాంటి బుద్ధి కొరకు ప్రార్థన చేయాలి? సుబుద్ధి. సు అంటే సు అంటే మంచి అని అర్థం. మంచి బుద్ధి కొరకు ప్రార్థన చేయాలి. దీన్ని గూర్చి బైబిల్లో సామెతల్లో రాయబడిన చక్కటి మాట చూడండి. 19వ అధ్యాయం 14వ వచనం.
నాతో కలిసి చెప్పండి. గృహము, విత్తము, పితరులిచ్చు స్వాస్థ్యం, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానం. తల్లిదండ్రులు పిల్లలకి ఇవ్వగలిగింది తల్లిదండ్రుల చేతిలో ఉంది విత్తము, గృహము. గృహము, విత్తం. విత్తం అంటే డబ్బు. కానీ ఒక వ్యక్తికి సుబుద్ధి ఎవరు ఇవ్వాలంట? సుబుద్ధి తండ్రిచ్చే ఆస్తి కాదు, తల్లిచ్చే ఆస్తి కాదు. తాత ముత్తాతల దగ్గర నుంచి సుబుద్ధి అనే ఆస్తి రాదు. తల్లిదండ్రులుగా మీ పిల్లలకు మీరు ఇవ్వగలిగింది 4-5 గృహాలు కొని ఇవ్వగలుగుతారు, బ్యాంక్ బ్యాలెన్స్ వాళ్ళకి ఇవ్వగలుగుతారు. సుబుద్ధి తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చే స్వాస్థ్యం కాదు. అద్భుతం. సుబుద్ధి ఒక మనిషికి దేవుడు అనుగ్రహించేటువంటి దానం. అంటే దేవుని దగ్గర మాత్రమే సుబుద్ధి దొరుకుతుంది. అందుకని మన పిల్లల కొరకు ఐదవది మనం ప్రార్థన చేసేటప్పుడు, దేవా దానియేలులాగా శ్రేష్టమైన బుద్ధి కలిగిన వారిగా మా పిల్లలు బ్రతకాలి స్వామి, మంచి బుద్ధి మా బిడ్డలకు దయచే. అది మీరు మాత్రమే అనుగ్రహించేటువంటి దానం. సుబుద్ధి ఏమై ఉన్నదట? దేవుడు అనుగ్రహించే దానం. దానం ఎవరికి పడుతుంది? ఇప్పుడు మన గేటు దగ్గరకు వచ్చి భిక్షాటం చేస్తారు కదా, అమ్మా భిక్షాందేహి అని అంటారు చూసారా? వాళ్ళకి ఇచ్చేదాన్ని ఏమంటారు? దానం ఎవరికి ఇవ్వబడుతుందంటే అర్థించేవాడికి, యాచించేవాడికి దానం ఇవ్వబడుతుంది. మనం ఏమనాలంటే, ఒక తల్లి ఒకరోజు ప్రార్థన చేసింది, కొంగు చాచి అడుక్కుంటున్నానయ్యా, నా భర్తకు రక్షణను భిక్షగా ప్రసాదించమని. ఎంత బాగుందో చూడండి ఆ మాట. కొంగు చాచి అడుక్కుంటున్నానయ్యా, నా భర్తకు రక్షణను భిక్షగా ప్రసాదించమని. ఇప్పుడు మనం కూడా కొంగు చాచి పిల్లల కొరకు ఏమడగాలి? సుబుద్ధిని దానంగా దయచేయి. సుబుద్ధి యొక్క గొప్పతనాన్ని గూర్చి సామెతల గ్రంథంలో అంటాడు, నీ ఆస్తి అంతా ఇచ్చి బుద్ధిని సంపాదించుకో అంటాడు. చప్పట్లు కొడతా స్తోత్రాలు చెప్దాం. ఏమంటాడు? నీ ఆస్తి అంతా ఇచ్చి, కొంత కూడా కాదు. అంటే త్రాసులో ఆస్తిని ఒకవైపు, సుబుద్ధిని ఒకవైపు మన తూకం వేస్తే సుబుద్ధి ఎదుట ఆస్తి తేలిపోతుందట. అందుకని ఐదవదిగా సుబుద్ధి కొరకు మనం ప్రతి దినం మన పిల్లల కొరకు ప్రార్థించేవారిగా ఉందుముగాక. ఆరవది, యథార్థమైన మనస్సు లేక ఒప్పుకోలు మనస్సు ఆ బిడ్డలకు దేవుడు అనుగ్రహించేటట్లుగా మన పిల్లల కొరకు మనం ప్రార్థన చేయాలి. యథార్థత అంటే ఉన్నది ఉన్నట్లుగా నోటితో ఒప్పుకునే ఆ మనస్తత్వం. చూడండి, కొన్నిసార్లు పిల్లలు పోపు డబ్బాలో మనం దాచిపెట్టిన డబ్బులు ఉంటాయి చూసారా, ఎక్కడో ఒకసారి వాడు లేపేస్తాడు. ఏమైనా డబ్బులు ఏవైనా డబ్బులని మీరు 2-3 రోజులు ఎతుకుతూ ఉన్నా వాడు అవన్నీ చూస్తూనే ఉంటాడు. మీరు పడే టెన్షన్ చూస్తూనే ఉంటాడు, మీ కారుతున్న చెమటలు చూస్తూనే ఉంటాడు. ఏమైపోయింది ఏమైపోయిందని భార్యాభర్తల మధ్య, అంటే అమ్మా నాన్న మధ్య జరుగుతున్న గొడవను చూస్తూనే ఉంటాడు. ఇవన్నీ చూస్తూ ఉంటాడు. కానీ అసలు వినయ విధేయుడిలాగా ఇట్లా నిలవబడి ఉంటాడు. ఏదో ఒకరోజు మనకు తెలుస్తుంది, రేయ్ నువ్వు తీసావు కదంటే ఏమంటాడు తెలుసా? అమ్మొట్టు నేను తీయలేదంట. అమ్మ నీ మీదొట్టు, నాన్న నీ మీదొట్టు, నేను తీయలేదంటాడు. చూడండి, చిన్నతనం నుంచే తప్పును కప్పిపెట్టుకునే మనస్తత్వం పిల్లల్లో కొన్నిసార్లు చూస్తాం. అది కపటపు నడత గుర్తు. ఈరోజు 5 రూపాయల దగ్గర అబద్ధం ఆడాడంటే రేపు లక్షల రూపాయల దగ్గర కూడా అబద్ధం ఆడతాడు. పిల్లలకు యథార్థమైన మనస్సు, ఒప్పుకోలు మనసు కలిగేటట్లుగా దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి. ఎందుకు యథార్థమైన మనస్సు? బైబిల్లో రాయబడిన చక్కటి మాట ఏంటంటే, యథార్థవంతులను బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమంతా సంచరిస్తూ ఉందట. నాతో కలిసి మాట చెప్పండి, యథార్థవంతులను బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమంతా సంచరిస్తూ ఉంది. అంటే దేవుని కనుదృష్టి ఎవరిని బలపరుస్తుందట? యేసు నామం పేరిట దేవుడు మన బిడ్డలను బలపరుచునుగాక. బలపరచాలంటే ఏముండాలి? యథార్థత, ఉన్నది ఉన్నట్లుగా. ఒకరోజు దేవుడు యబ్బోకు రేవు దగ్గరకు వచ్చాడు. ప్రార్థన చేస్తున్న ఆయన దగ్గరికి వచ్చి అంటాడు, బాబు నీ పేరేంటంటాడు. అప్పుడు ఆయన అంటాడు, నా పేరు యాకోబయ్య అంటాడు. ఎందుకు పేరు అడిగాడో చెప్పమంటారా? ఇదే ప్రశ్న కొన్ని 20 సంవత్సరాల క్రితం ఇస్సాకు అడిగాడు, నాయనా నీ పేరేంటి అని. ఏమని చెప్పాడు? నా పేరు ఏశావు అని చెప్పాడు. తండ్రితో అబద్ధం ఆడినట్లుగా కూడా నాతో కూడా అబద్ధం ఆడతాడేమోనని నీ పేరేంటి అంటే, దేవుని దగ్గర తన గుణాన్ని దాచుకోకుండా నా పేరు మోసగాడయ్యా అని యథార్థంగా దేవుని దగ్గర ఒప్పుకున్నాడు. ఇందాక వాక్యం విన్నాం కదా, యథార్థవంతులను బలపరుచుటకై యెహోవా కనుదృష్టి లోకమంతా సంచరిస్తుందని రాసింది కదా. ఆ యాకోబును బలపరిచి అంటాడు, ఇక మీదట నీ పేరు యాకోబు కాదు ఇజ్రాయేల్ అనబడుతుంది అంటాడు. Praise the Lord. కొంతమంది పిల్లలు, చాలా కాలం క్రితం చెప్పాను, ప్రోగ్రెస్ కార్డు ఉంది కదా, ఆ ప్రోగ్రెస్ కార్డులో 99, 91, 92, 93.
90కి పైనే మార్కులు వచ్చినాయి, కానీ ప్రోగ్రెస్ కార్డు చూస్తే 90కి తక్కువ లేవు. లెక్కలు అడిగాడు పాస్టర్ గారు. ఒరే 3 ఆరులు ఎంతరా అన్నాడు. 36 అన్నాడు. 6 మూళ్ళు ఎంతరా అన్నాడు. సీరియస్గా 63 అన్నాడు. 3 ఆరులు 36 అన్నవాడికి మ్యాథ్స్లో 99 ఎట్లొచ్చినాయి? ఎంక్వైరీ చేస్తే ఏమీ లేదు, వాడికి మ్యాథ్స్లో వచ్చింది 9 మార్కులు. 9 ముందు ఇంకో 9 వేసాడంట. ఏమైపోయింది? ఏ వయసులో? 4-5 సంవత్సరాల వయసులో. అందుకని యథార్థవంతులుగా మన పిల్లలు బ్రతికేటట్లుగా మన పిల్లల కొరకు మనం ప్రార్థన చేయాలి. ఏడవది మరీ అద్భుతమైనది, పిల్లలు చిన్నతనం నుంచి పరిచర్యలో పాలిభాగస్తులయ్యేటట్లుగా చిన్నతనం నుంచి. శనివారం చాలామంది చిన్నపిల్లలు వస్తారు. అసలు వాళ్ళని చూస్తే ఎంత కడుపు నిండిపోద్దో, ఎంత కడుపు నిండిపోద్దో. చిన్న చిన్న పిల్లలు దేవుని మందిరంలో. దేవుడు మనకు అనుగ్రహించిన మన పిల్లలు, అమ్మ ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళు పరిచర్య చేస్తారులే అని అనుకోవద్దు. చిన్నతనం నుంచి ఆ బిడ్డలను పరిచర్యలో పెంచుతూ మనం చేయాల్సింది, దేవా మా పిల్లలు పెద్దోళ్ళు అయిన తర్వాత సేవకులకు పరిచర్యలో కుడిభుజాలుగా నిలవబడాలి స్వామి, నీ సేవకు ఉపయోగపడాలి నాయన, మీ దైవ సేవకులకు ఉపయుక్తమైన పనిముట్లుగా మా పిల్లలు ఉండాలని చిన్నతనం నుంచి వాళ్ళు పరిచర్యలో పాలిభాగస్తులయ్యేటట్లుగా వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. అలా బైబిల్లో చిన్నతనం నుంచి పరిచర్యలో పాలిభాగస్తులైన ఎవరు? సారీ, చిన్నతనం నుండి పరిచర్యలో పాలిభాగస్తుడైన వ్యక్తి ఎవరు? టకామని చెప్తారు. చూడండి, ఆయన గూర్చి రాసి ఉంటుంది. 2వ అధ్యాయం 18వ వచనం. నాతో కలిసి కొంచెం పెద్దగా చెప్పండి. బాలుడైన సమూయేలు నారతో నేయబడిన ఎఫోదును ధరించుకుని యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఎవరు? సమూయేలు కాదు, అక్కడ ఒక పదం వాడతాడు. ఎవరంటమ్మా? చెప్పాలి చెప్పాలి, ఎవరంట? బాలుడైన సమూయేలు. అంటే ఏ వయసు నుండి దేవునికి పరిచర్య చేస్తూ ఉన్నాడు? నేనంట అన్నమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మ అన్నమ్మ తల్లి, కొడుక్కి కొంచెం ఒక 15-16 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత పరిచర్యకి తీసుకురావచ్చు కదా, ఇంత చిన్న వయసులో ఎందుకు తీసుకొచ్చావంటే, ఆ తల్లి ఏమంటదంటే, నా బిడ్డ పసివాడిగా ఉన్నప్పటి నుండే నా దేవుని పనిలో పాలిభాగస్తుడు కావాలి. గతంలో చెప్పాను, పసివాడిగా అడుగుపెట్టాడు, దేశానికి ప్రవక్తగా మారిపోయాడు. ఆమేన్. ఎలా అడుగుపెట్టాడు? అడుగుపెట్టినప్పుడు పసివాడిగా అడుగుపెట్టాడు. ఆ పసివాడు పెరిగి పెద్దవాడై దేశానికి ప్రవక్తగా మారిపోయాడు.
దేవుడు ఆ కృప మన పిల్లలకు దయచేయునుగాక. ఎప్పటి నుంచి పరిచర్యలో పిల్లలను పాలిభాగస్తులు చేయాలని ప్రార్థన చేద్దాం, చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే. ఎనిమిదవది, మరి విశేషంగా మన పిల్లలను దుష్టుడు ముట్టకుండా ఉండేటట్లుగా ప్రార్థన చేయాలి. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఆడపిల్లల్ని కానీ మగపిల్లల్ని కానీ స్కూల్కి పంపించేటప్పుడు, కాలేజీకి పంపించేటప్పుడు ఏం దీర్ఘ ప్రార్థన ఏం చేయకపోయినా జస్ట్ వారి తల మీద చేయి పెట్టి సిలువ గుర్తేసి, దేవా ఏ దుష్టుడి కన్ను నా కుమార్తె మీద పడకూడదు, ఏ దుష్టురాలి కన్ను నా కొడుకు మీద పడకూడదు, యేసు రక్త ప్రోక్షణతో నా బిడ్డను అభిషేకిస్తున్నాను నాయన, యేసు రక్త ప్రోక్షణతో నా కుమార్తెను అభిషేకిస్తున్నాను. యోబు చుట్టూత, యోబు పిల్లల చుట్టూత కంచి వేసినట్లుగా నా బిడ్డల చుట్టూత నువ్వు కంచి వేయి, ఏ దుష్టుడు ముట్టకూడదు ప్రభు అని మన పిల్లల కొరకు ప్రార్థన చేస్తే, ఇందాక మనం విన్నాం కదా, మనం చేసే ప్రార్థనే మన పిల్లల చుట్టూత ప్రాకారంగా మారిపోతుంది. Praise the lord చెప్దాం, ప్రైజ్ the lord. నేను గతంలో చెప్పాను, ఒక గొప్ప దైవ సేవకుడు హైదరాబాద్లోనే సేవ చేసేవాడు. ఇప్పుడు చాలా పెద్ద ఆయన అయ్యారు, నిండు వృద్ధాప్యం వచ్చింది, నలుగురు కుమార్తెలు ఆయనకి. ఓ రోజు ఆ దైవ సేవకుడు సాక్ష్యం చెప్తా చెప్తా, నా కుమార్తెలందరూ మంచి చదువు చదువుకున్నారు, గొప్పగా దేవుని సేవ చేస్తున్నారు. అయితే నా కుమార్తెలను గూర్చి నేను ఇచ్చే సాక్ష్యం ఏంటంటే, వాళ్ళు హైదరాబాదులోనే చదువుకున్నారు, హైదరాబాదులోనే పెరిగారు, హైదరాబాదులోనే పెద్దోళ్ళు అయ్యారు. నా కుమార్తెలను గూర్చి నేను ఇచ్చే సాక్ష్యం ఏంటంటే, నా బిడ్డలను ఒక పురుషుని చేతిలో పెట్టే ఆ రోజు వరకు నా నలుగురు కుమార్తెలను నేను కన్యకులుగా కాపాడాను. ఒక తండ్రిగా నాకు ఒక ధైర్యం ఉంది, నా బిడ్డల కాలు జారలేదు, ఎక్కడ ఏ అపరాధంలో చిక్కుకోలేదు. అలా కాపుదల కలిగి నా పిల్లలు బ్రతకటానికి కారణం ఏంటంటే, పిల్లల్ని స్కూల్కి పంపించేటప్పుడే కానీ, కాలేజీకి పంపించేటప్పుడే కానీ, వాళ్ళు పండుకున్నప్పుడే కానీ వారి మీద చేతులుంచి, దుష్టుడు మా పిల్లల్ని ముట్టకూడదయ్యా, సాతాను మా బిడ్డల్ని తాకూడదయ్యా చేసిన ప్రార్థనే వాళ్ళ చుట్టూత దేవుడు కంచెగా మార్చాడు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. తొమ్మిదవది, పిల్లల కొరకు ప్రార్థన చేసేటప్పుడు జ్ఞాన వివేకముల కొరకు మనం ప్రార్థన చేయాలి. Praise the lord చెప్దాం, ప్రైజ్ the lord. ఎందుకు జ్ఞాన వివేకం కొరకు ప్రార్థన చేయాలంటే, ప్రసంగి గ్రంథంలో చక్కటి మాట రాసి ఉంటుంది. 4వ అధ్యాయం 13, 14 వచనాలు నాతో కలిసి చెప్పండి. మూఢత్వము చేత బుద్ధి మాటలకే ఒక చెవి యొగ్గలేని ముసలి రాజు కంటే పెద్దగా ఇక్కడి నుంచి, భేదవాడైన జ్ఞానవంతుడుకు చిన్నవాడే శ్రేష్ఠుడు. అటివాడు తన దేశమందు భేదవాడిగా పుట్టినను పట్టాభిషేకమునందుటకు చెరసాలలో నుండి బయలుదేరెను. ఒక చిన్నోడు ఉన్నాడట, భేదవాడిగా పుట్టాడు. భేదవాడిగా పుట్టాడా, ధనికుడిగా పుట్టాడా? భేదవాడిగా పుట్టాడు. మరి వానికి ఏం పరిస్థితి వచ్చిందో తెలియదు, చెరసాల్లో పడ్డాడు. కొన్ని దినాల తర్వాత ఏమైందంటే ఆ చెరసాల్లో నుంచి విడిపించబడి పట్టాభిషేకము నొందటానికి చెరసాలలో నుండి సింహాసనానికి నడిపించబడ్డాడు. ఇప్పుడు అడుగుదాం, ఆ చిన్నవాడు భేదవాడిగా పుట్టిన ఎట్లా రాజయ్యాడు? చెరసాల్లో ఉన్నవాడు చెరసాల్లో నుంచి విడిపించబడి సింహాసనానికి ఎలా వెళ్ళాడు అని చూస్తే అక్కడ ఒక మాట రాసి ఉంటుంది, అతడు జ్ఞానవంతుడు అని రాసి ఉంటుంది. Praise the Lord. Yes, అతడు జ్ఞానవంతుడు అని రాసి ఉంటుంది. ఆ జ్ఞానం ఏం చేసిందో తెలుసా? వాడు పుట్టి పెరిగిన పరిస్థితులను శాసించేసేసింది. పుట్టింది పేదవాడిగా పుట్టాడు, కానీ చచ్చింది మాత్రం పేదవాడిగా చావలేదు. సింహాసనం మీద కూర్చున్నాడు. ఆ స్థితి రావటానికి కారణం ఏంటయ్య అంటే చెప్పండి. చెప్పాలి. కారణం ఏంటి? జ్ఞానం. మన పిల్లల కొరకు ప్రార్థన చేసేటప్పుడు చదువుల్లో మంచి జ్ఞానం, మంచి వివేకం మా పిల్లలకు దయచేయ. ఆ జ్ఞాన వివేకాలు మన పిల్లలకుంటే, మరొకసారి చెప్తాను, ఆ జ్ఞాన వివేకాలు మన పిల్లలకుంటే మన పిల్లలు పేదరికంలో పుట్టిన పేదరికంలో చావరు. ఒక స్థాయికి వెళ్ళటానికి దేవుడు కృప చూపిస్తాడు. మన మందిరానికి ఒక యవ్వన బిడ్డ వస్తాడు, అన్ని కుటుంబంలో నుంచి రక్షించబడ్డాడు. ఆ బిడ్డ పుట్టిన దినాల్లో వాళ్ళ తల్లి చెప్తుంది, మాకు తినటానికి కూడా తిండి ఉండేది కాదయ్యా. బిడ్డను చదివించడానికి, విజయవాడలో చదివించడానికి నేను నా భర్త పడిన కష్టాలు ఎంత అంత కాదు. నెలకి 300-400 పంపించడానికి మాకు ఎంత ఇబ్బంది అయిపోయేదోనయ్యా. దినాలు అట్లా సాగుతున్నాయి. పాలిటెక్నిక్ అయిపోయింది, బీటెక్ పూర్తి చేశాడు, హైదరాబాద్ ఇక్కడికి వచ్చి ఎంటెక్ చదువుకున్నాడు. ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో దేవుని కృప నెలకొచ్చి 2,10,000 రూపాయలు సంపాదించే స్థితిమంతుడిగా దేవుడు ఆ బిడ్డను ఆశీర్వదించాడు. వాళ్ళ తల్లిదండ్రులు చెప్తారు, వీడు పెరిగి పెద్దోడయ్యాడయ్యా, వీడు ప్రయోజకుడయ్యాడయ్యా, మా కన్నీళ్లు తుడవబడ్డాయి. ఏ ప్రాంతంలో దారిద్ర్యతను అనుభవించామో అదే ప్రాంతంలో మేము తలెత్తుకొని తిరగటానికి దేవుడు కృప చూపిస్తూ ఉన్నాడయ్యా. కారణం ఏంటి చెప్పండి? అసలు ఈ జ్ఞానం అంతా ఎవరి దగ్గర ఉంటుంది?
జ్ఞానానికి ఉనికి పట్టు మనం ఆరాధించే యేసుక్రీస్తు ప్రభువారు. Praise the lord అంటాడు. జ్ఞానాధారము నేనే, బలము నాదే, పరాక్రమము నాదే. పౌలు గారు అంటాడు కదా, బుద్ధి జ్ఞాన సర్వసంపదలు దేవునిలో గుప్తమై ఉన్నాయి. యాకోబు భక్తుడు అంటాడు కదా, మీలో ఎవనికైనా జ్ఞానము కొదువుగా ఉన్న యెడల నన్ను అడగండి, నేను జ్ఞానం ఇస్తానంటాడు. తొమ్మిదవది, జ్ఞాన వివేకాల కొరకు మన పిల్లల నిమిత్తం మనం ప్రార్థించే వారిగా ఉందుముగాక. చెప్దాం ఆమేన్. పదవది, పిల్లలకి వినపడేటట్టు కాదు కానీ చిన్న పిల్లల నుంచే కొంచెం యవ్వన వయసుకు వచ్చిన తర్వాత వాళ్ళు వినపడేటట్టు చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. చెప్పండి, కనపట్లేదు మీకు అక్కడమ్మా. వివాహం కొరకు అంటే, వివాహం అంటే ఎలాంటి వివాహం? పవిత్రమైన వివాహం కొరకు చిన్నతనం నుంచే తల్లిదండ్రులుగా ఆ పిల్లల కొరకు ప్రార్థించేయండి. ఎందుకంటున్నానంటే ఎక్కడ తప్పటడుగేసినా దిద్దుబాటు చేసుకోవటానికి, చెప్పండి, ఎక్కడ తప్పటడుగేసినా దిద్దుబాటు చేయటానికి అవకాశం ఉంటుంది. కానీ పెళ్ళప్పుడు తప్పటడుగేస్తే ఇక ప్రభు రాకడ వరకు అది కొనసాగుతూనే ఉంటుంది. చూడండి, ఫోన్ కొనేటప్పుడు ఒక రాంగ్ డెసిషన్ తీసుకున్నాం. ఎందుకో ఇది కొన్నాం, కొన్న తర్వాత ఇది మంచిది కాదని తెలిసింది, దీన్ని పక్కన పెట్టి లేకపోతే అమ్మి సెకండ్ హ్యాండ్కి అమ్మి ఇంకో ఫోన్ కొనుక్కోవచ్చు. పెన్ను పోతే ఇంకో పెన్ను కొనుక్కోవచ్చు. ఎస్, పుస్తకం పోతే ఇంకో పుస్తకం కొనుక్కోవచ్చు. కళ్ళజోడు పోతే ఇంకొక కళ్ళజోడు కొనుక్కోవచ్చు. ఒకసారి పెళ్ళి అయిన తర్వాత ఇంకో పెళ్ళి కుదరదు. రెండోది, వాళ్ళ వివాహం కూడా పవిత్రంగా ఉండేటట్లుగా ప్రార్థించేయండి. ఎందుకో చెప్పమంటారా? ప్రేమ వివాహాలు తప్ప ఒప్ప అది తర్వాత. ప్రేమ వివాహాలు చేసుకుంటే భవిష్యత్తులో ఏమైందో తెలుసా? రేపు పిల్లలు కూడా, వాళ్ళ కడుపును పుట్టిన పిల్లలు కూడా ఎవరినో ప్రేమించాను పెళ్లి చేయమంటారు. ప్రేమించాను పెళ్లి చేయండి అని అంటంతో ఆ పిల్లలను చూసి God bless you my son, ఎంత మంచి పని చేసేవరా నాయన అని అంటారా? రేయ్ ఏం అని అంటారా? ఏమంటారు బాయ్ ఎబ్బేస్ బ్రదర్, మంచి పని చేసామంటారా? అన్నారు. ఏంట్రా అట్లా చేసామని అన్నారు అనుకోండి, వాడు హుషారుడైతే ఏమంటాడో తెలుసా? డాడీ మరి నువ్వు కూడా అదేగా చేసింది, నువ్వు చేస్తేనేమో నీతి, నేను చేస్తే దుర్నీతి అని అంటాడు. పిల్లల దగ్గర మనం తలదించుకోవాల్సి వస్తుంది, వాళ్ళని దిద్దుబాటు చేయలేని వాళ్ళం అయిపోతాం. అందుకని పవిత్రమైన వివాహ వ్యవస్థ కొరకు మన పిల్లల నిమిత్తం మనం ప్రార్థన చేసేవారిగా ఉందుము గాక. ఆమెన్. 11వది తమ్ముడు, 11వది శ్రేష్టమైన భవిష్యత్తు కొరకు ప్రార్థన చేయాలి. ఎప్పుడైనా పిల్లల కొరకు ప్రార్థన చేసేటప్పుడు తల్లిదండ్రులుగా మీకు అధికారం ఉంది, వాళ్ళ తలల మీద చేయి పెట్టడానికి కానీ, వాళ్ళ తలల మీద చేయి పెట్టి బిడ్డలను ఆశీర్వదించడానికి కానీ. పిల్లల కొరకు ప్రార్థన చేసేటప్పుడు వాళ్ళని ఆశీర్వదించేటప్పుడు ఎట్లా మీరు ఆశీర్వదించాలో ఒక మంచి మాట గుర్తుకు తెస్తా. ఆదికాండం చూడండి, 49వ అధ్యాయం 26వ వచనం. 26వ వచనం, 26వ వచనం. తమ్ముడు thank you. నాతో కలిసి చెప్పండి. నీ తండ్రి దీవెనలు నా పూర్వీకుల దీవెనల పైని చిరకాల పర్వతము కంటే హెచ్చుగా ప్రబలమగును. అవి యోసేపు తల మీదను తన సహోదరు నుండి వేరుపరచబడిన వాని నడినెత్తి మీదను ఉండునుగాక. ఆమేన్. అమ్మా చూడండి, యాకోబు యోసేపు తల మీద చెయ్యుంచి ఇట్లా అంటున్నాడు. ఏమంటున్నాడంటే, నీ తండ్రి దీవెనల కంటే నీ పూర్వీకుల దీవెనల కంటే హెచ్చైన ఆశీర్వాదము యోసేపు తల మీద ప్రబలం అవ్వాలి అంటాడు. యోసేపు తల మీద చేయిబెట్టి యాకోబు అంటాడు, నీ తండ్రి దీవెనల కంటే. నాకు సమాధానం చెప్పండి, యోసేపు తండ్రి ఎవరు? యోసేపు తండ్రి ఎవరు? యాకోబు. యాకోబే చేయిబెట్టి అంటాడు, నీ తండ్రి దీవెనల కంటే, అంటే నన్ను దీవించిన దానికంటే, నీ పూర్వీకుల దీవెనల కంటే, నీ పూర్వీకుల దీవెనల కంటే. యోసేపు యొక్క పూర్వీకులు లేకపోతే యాకోబు యొక్క పూర్వీకులు ఎవరు? ఇస్సాకు, యాకోబా, ఇస్సాకు, అబ్రహామమ్మా, అబ్రహాము, ఇస్సాకు. అంటే ఇక్కడ ఏమంటాడు? నానా, నీ తండ్రిని దీవించిన దానికంటే, నీ తాతని దీవించిన దానికంటే, నీ ముత్తాతని దీవించిన దానికంటే, అసలు మన వంశావళిలో ఎవ్వరిని ఆశీర్వదించలేనంతగా దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. అందరం చెప్దాం ఆమేన్. మీరు ఎప్పుడైనా పుట్టిన పిల్లలు నా దగ్గరికి తీసుకొస్తే, చిన్న పిల్లలు నా దగ్గరికి తీసుకొస్తే వాళ్ళ తల మీద చెయ్యుంచి ఏమని ప్రార్థన చేస్తానో తెలుసా? దేవా, తల్లి వంశంలో కానీ తండ్రి వంశంలో కానీ ఎవ్వరూ ఆశీర్వదించబడనంతగా యేసు నామం పేరిటి బిడ్డ ఆశీర్వదించబడును కాక. గట్టిగా చెప్దాం ఆమేన్. పిల్లల తల మీద చేతులుంచి ప్రార్థన చేసేటప్పుడు తప్పకుండా ఈ ప్రార్థన చేయండి, నన్ను దీవించిన దానికంటే, నా తండ్రి వంశంలో ఎవ్వరూ దీవించబడనంతగా, నా భర్తను దీవించిన దానికంటే, నా భర్త చెప్పాలి, నా భర్త వంశంలో ఎవ్వరూ దీవించబడనంతగా ఈ చిన్న బిడ్డ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామం పేరిట ఆశీర్వదించబడునుగాక. పెద్దగా చెప్దాం ఆమేన్. అలా ఎప్పుడు నోటితో మనం ఆశీర్వదించాలే కానీ పొరపాటున నోటితో పిల్లల్ని శపించకూడదు. ఆఖరి మాట, పిల్లల కొరకు ప్రార్థన చేసేటప్పుడు చెప్పండి, ఒక తల్లి కొడుకులు ఇద్దరినీ తీసుకొచ్చింది యేసయ్య దగ్గరికి. కొడుకులు ఇద్దరినీ తీసుకొచ్చింది. యేసయ్య అడుగుతాడు, ఏమంటాడంటే, అమ్మా ఏం కావాలి నీ పిల్లలకి అని అంటే, ఆ తల్లి అంటది, అయ్యా నా పిల్లలిద్దరూ నీవు మహిమ కలిగిన సింహాసనం మీద ఆసీనుడైనప్పుడు ఒకడేమో కుడి పక్కన ఉండాలి, ఇంకొకడేమో అంటే తతిమ వాళ్ళు ఏమైపోయినా పర్వాలా, కుడి ఎడమలో నా పిల్లలు ఉండాలయ్యా పరలోకంలో అని ఆ తల్లి అంటది. ఎవరా తల్లి అంటే ఆ తల్లి పేరు సలోమి. ఆ తల్లికి ఇచ్చినటువంటి కుమారులే యోహాను, యాకోబు. అంటే మన పిల్లల కొరకు ఎప్పుడు ప్రార్థన చేసేటప్పుడు, దేవా ఈరోజు నా ఒడిలో ఉన్న పిల్లలు రేపు పరలోకంలో కూడా వాళ్ళు కనపడాలి నాయన. ఈరోజు కుటుంబంగా ఎట్లా మీ సన్నిధిలో మేము కూర్చున్నామో, నా కుటుంబంలో నాకు ఇచ్చిన నా పిల్లల్లో ఒక డెక్క కూడా విడవబడకూడదయ్యా, కుటుంబం అంతా పరలోకంలో ఉండాలి. యేసయ్యకి మహిమ కలుగును గాక. అలా మనం ప్రార్థన చేసి మనం చనిపోయామనుకోండి, అద్భుతం. మనం చనిపోతాం కానీ మన ప్రార్థన చనిపోతాం. ఆమేన్. మనం చనిపోతాం కానీ మన ప్రార్థన, మనం సంపాదించిన ఆస్తి ఒక తరం, రెండు తరాలు, మూడు తరాలు, ఐదారు తరాలతో అంతరించిపోద్దేమో కానీ మనం చేసిన ప్రార్థన తరతరాల దీవెన మన పిల్లలకు అనుగ్రహిస్తుంది. అటు శ్రేష్టమైన 12 గుణాలు మన పిల్లలకు దేవుడు అనుగ్రహించినట్లుగా స్తోత్రాలు చెప్దాం.